కేంద్ర ప్రభుత్వం మరొక కీలక అడుగు అయితే వేసింది. ఒక రకంగా ఇప్పటికే సోలార్ వినియోగం దేశమంతా పెరుగుతున్న నేపథ్యంలో హరిత ఇంధనానికి కూడా పెద్దపీట వేస్తోంది. ఈ నేపథ్యంలో రైల్వే మంత్రిత్వ శాఖ ఒక కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. రైలు పట్టాల మధ్య సౌర ఫలకాలను అమర్చడం ద్వారా సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేసి వారణాసిలోని బెనారస్ లోకోమోటివ్ వర్క్స్ BLW చరిత్ర సృష్టించింది. అంటే వీళ్ళు మనకి మామూలుగా రైల్వే ట్రాక్ ఉంటాయి కదా, పట్టాలు ఉంటాయి. ఆ రైలు పట్టాల మధ్యలో ఈ సోలార్ ప్యానెల్స్ని అమరుస్తున్నారు. ఈ సోలార్ ప్యానెల్స్ని అమర్చడం ద్వారా దాదాపుగా 1 కిలోమీటర్ దూరానికి అమర్చే ఈ సోలార్ ప్లేట్ల ద్వారా 880 యూనిట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుందట ప్రతిరోజు. ఒక కిలోమీటర్కి 880 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది డైలీ ఒక రోజుకి. ఎందుకంటే దానివల్ల రైలు ప్రయాణానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ రెండు పట్టాలకి మధ్యలో బిగిస్తారు. అలాగే రైళ్లను ఆపాల్సిన అవసరం కూడా ఉండదట. ఒక పక్క వీళ్ళు వర్క్ చేసుకుంటా వెళ్తారు, రైళ్లు వెళ్తానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా ఎప్పుడు కావాలంటే వాటిని అప్పుడు విడదీసేలాగా ఏర్పాటు చేశారు. అంటే పట్టాల నిర్వహణ పనులు చేసేటప్పుడు వీటిని పక్కకు తొలగించేసుకోవచ్చు. ఒక్కొక్కసారి రైలు పట్టాలు మారుస్తూ ఉంటారు, అక్కడ కంకర మారుస్తూ ఉంటారు. వాటిని ముందు తొలగించేసి మళ్ళీ బోల్ట్తో బిగించేసుకోవచ్చు. వీటిని అమర్చడానికి రైళ్ల రాకపోకలను కూడా ఆపాల్సిన అవసరం ఏమీ లేదు. BLW ప్రాంగణంలో 19వ లైన్లో అమర్చిన ఫలకాలను 3 రోజుల క్రితం ప్రారంభించారట. రైళ్ల రాకపోకల సమయంలో వచ్చే ప్రకంపనలకు కూడా ఇవి కదిలిపోకుండా ఒక ప్రత్యేక పదార్థంతో కాంక్రీటు స్లీపర్లకు అతికించారట. 1 కిలోమీటర్ దూరానికి అమర్చే ఈ సోలార్ ప్యానెల్స్ ద్వారా 880 యూనిట్ల విద్యుత్ అయితే ప్రతిరోజు ఉత్పత్తి అవుతుంది. అంటే ఆల్రెడీ 3 రోజుల క్రితం అమర్చి దాని ద్వారా సక్సెస్ అయ్యింది. వారణాసిలో ఈ ప్రయోగం అయితే చేశారు. ఇక భవిష్యత్తులో మొత్తం దేశమంతా గనక దీన్ని అమలు చేస్తే చాలా వరకు విద్యుత్ ఆదా అవుతుంది రైల్వే శాఖకు కూడా.